డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం స్థానిక రామచంద్రపురంలో IT మంత్రివర్యులు నారా లోకేష్ నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని నలభై రెండు అడుగుల లోకేష్ కటౌట్ వినూత్న రీతిలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. నారా లోకేష్ కటౌట్ కు దిష్టి తీసి హారతులిచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన రామచంద్రపురం ప్రజలు తండ్రి బాటలో తనయుడు నడవాలని ప్రజలు హారతులిచ్చి దీవించారు. అనంతరం పూలమాలల వర్షం కురిపించారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ కు ఒకరోజు ముందుగానే రామచంద్రం ప్రజలు జన్మదిన వేడుకలను జరిపారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని నారా లోకేష్ కు భారీ నలభై రెండు అడుగుల కటౌట్ కు హారతులిచ్చి లోకేష్ కు నిండు నూరేళ్లు ఉండాలని దీవించి ఆశీర్వదించారు. చిన్న వయసులో బాధ్యతగా వ్యవహరిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం, పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని కొనియాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర కానుందని మంత్రి సుభాష్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని వాసంశెట్టి సుభాష్, తండ్రి వాసంశెట్టి సత్యం, జనసేన ఇన్ఛార్జి పోలశెట్టి చంద్రశేఖర్, తెలుగుదేశం నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మంత్రి గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నారు. గౌరవ మంత్రివర్యులు వాసుదేవ్ సుభాష్ గారు మరి ముందుకు రావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. వారి ముందుకి వారికి
ఎవరు కూడా కదలవద్దు, వారికి ముందుకి
మరి లోకేష్ గారి పునరుద్ధరణ చెప్పడానికి తెలుగుదేశం గౌరవ మంత్రివర్యులు ముందు రావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం.
నలభై రెండవ పుట్టినరోజు శుభాకాంక్షలు లోకేష్ గారికి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మొదటి పుట్టినరోజు. ఇక రామచంద్రపురం నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో మహిళలు వచ్చారు. మరి గతంలో అవాక్కులు చవాక్కులు పేలిన ప్రతిపక్షం అవి ఇవి అని పేలేరు. వాళ్ళందరికీ కూడా ఆయన అభివృద్ధి పెట్టుబడులు తీసుకురావడంలో ఆయన ఏంటనేది లోకేష్ గారు, అలాగే ఈ యొక్క స్కూళ్ళల్లో కాలేజీల్లో ప్రత్యేకంగా ఇంటర్ డిగ్రీ ఇంటర్ కాలేజీల్లో భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, అలాగే పెట్టుబడులు తీసుకురావడం విషయంలో కానీ ఈ ఏడు నెలల్లో ప్రతి డిపార్ట్మెంట్ మీద ఆయనకి ఎంత పట్టుంది, అదే విధంగా ఆయన అవగాహన ఎంత ఉంది అనేది ప్రత్యర్థులకు చూపించి అన్ని నోళ్లు మూయించడం జరిగింది. ఇలాగే ఈ పరిపాలన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ పరిపాలన ఇది మంచి ప్రభుత్వం అని అందరి చేత అనిపించుకుంటా ఉన్నారు. కేవలం విమర్శలకు తావివ్వకుండా, విమర్శలు ఎదురు ప్రతిపక్షాన్ని విమర్శలు చేయడం మానేసి అభివృద్ధి మీదే దృష్టి సారించి శబాష్ అనిపించుకున్నారు. అందరి చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకున్నారు. మరి ఇందులో కీలక పాత్ర వహించిన లోకేష్ గారికి ప్రత్యేకంగా ఈ రోజు అందరం కూడా ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఆయన ఉన్న దిష్టి, ఆయనకి ఆయనకి చిన్న చిన్న దిష్టి తగులుతూ ఉంది, అవన్నీ పోవాలని ఆ మహిళలందరూ కూడా ఈరోజు దిష్టి తీయడం జరిగింది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుతారనే నమ్మకం ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిలోనే ఉంది. ప్రజలు ఈ ఏడు ఏడు నెలల పాలనలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మరి ప్రజలు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా మరి మొన్న సంక్రాంతి పండుగ చేసుకోవడం చూసాం. స్వచ్ఛందంగా అందరూ ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇంకొక మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ని సువర్ణ సువర్ణ ఆంధ్రప్రదేశ్ గా వారి నాయకత్వంలో మనం చూడబోతా ఉన్నాం. Thank you.
మన నారా చంద్రబాబు నాయుడు గారి వారసుడు, అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారణమైన లోకేష్ బాబు గారి నలభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన మహిళలు, కార్యకర్తలు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మన లోకేష్ బాబు గారు వంద సంవత్సరాల పాటు చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఆయన నాయకత్వం దినదినాభివృద్ధిగా ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నామండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.